హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజైతే నేను మీ ముందుకు ఒక మంచి స్వీట్ రెసిపీతో వచ్చేసానండి. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. మన పాతకాలంలో చేసేవాళ్ళమండి ఇలాంటివి. ఈ రోజుల్లో పంచదార అంటే భయపడుతున్నాం, కానీ పంచదారతో చేసేవాళ్ళండి ఇంతకుముందు కొబ్బరి మిఠాయి. పంచదార కొబ్బరి మాత్రమేనండి, ఇంకేం వాడాల్సిన పని కూడా లేదు. కొంచెం ఇలాచీ పౌడర్ వాడుకొని ఇలా సింపుల్గా చేసేసుకుందాం రండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎలా చేయాలి, ఏం కావాలో చెప్తాను, వచ్చేసేయండి. వీటి కోసం ముందుగా ఇలా కొబ్బరి ముక్కలు, పంచదార, ఇలాచీ పౌడర్ అంతేనండి, ఇంకెక్కువ అవసరం ఏమీ లేదు. అలాగే ఒక ప్లేట్లో లైట్గా నెయ్యి రాసుకొని అలా పెట్టుకోండి అంతే. ముందుగా ఒక 3/4 కప్పు కొబ్బరి ముక్కలు తీసుకుందామండి. ఇవి కొలతల ప్రకారం చేసుకుంటే పర్ఫెక్ట్గా అచ్చు అనేది వస్తుంది. ఇలా ఒక ప్లేట్లో ఈ 3/4 కప్పు కొబ్బరి ముక్కలను పక్కన పెట్టుకుందామండి. ఇదే కప్పుతో 3/4 కప్పు పంచదారను కూడా కొలుచుకొని రెడీగా ఉంచుకుందామండి. రెండు ఈక్వల్గా ఉండాలి ముక్కలతోనండి. మీరు అవసరం అనుకుంటే ఈ ముక్కల్ని తురుముకోవచ్చు, మిక్సీ వేసుకోవచ్చు, కానీ ముక్కల కొలత అయితే మాత్రం ఇదేనండి. తురుము వేసుకుంటే మాత్రం క్వాంటిటీ కొంచెం పెరుగుతుంది. మీరు ఇలానే చేసుకోవచ్చు, లేకపోతే తురుముతో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇలా 5 ఇలాచీని క్రష్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే మనం పాకం వచ్చేటప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది. అలాగే ప్లేట్కి 2 చుక్కల ఆయిల్ రాసానండి. నా దగ్గర అయితే నెయ్యి అవైలబుల్గా లేదండి. అసలు అయితే నెయ్యి ఉంటే మాత్రం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం కొబ్బరి ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా మందపాటి గిన్నె తీసుకోవాలండి. మందంగా ఉంటే పాకం అనేది చక్కగా మాడకుండా అడుగంటకుండా ఉంటుంది కాబట్టి ఇలాంటి మందం గిన్నె తీసుకోవాలండి. అయితే చెప్పాను కదా, ఫస్ట్ అయితే ఒక స్పూన్ నెయ్యి వేసి ఈ కొబ్బరి ముక్కల్ని మీరు వేయించుకోవాలి ఎప్పుడైనా సరే. నేను నెయ్యి లేదు కాబట్టి నేను నార్మల్గా కొంచెం అలా ఫ్రై చేస్తున్నాను. మరీ పచ్చిగా మెత్తగా ఉంటాయి కదా ముక్కలు. మీరు కొబ్బరిని ఎప్పుడైనా లైట్గా ముదిరింది తీసుకుంటే ఇంకా బాగుంటుందండి ఈ కొబ్బరి మిఠాయి అనేది. నేను నెయ్యి వేయలేదు. మీరు ఈ స్టేజ్లో నెయ్యి వేసుకొని కొబ్బరి ముక్కలను వేయించుకోవటం వల్ల కొబ్బరి ముక్క తినేటప్పుడు కమ్మగా ఉంటుందండి. ఇంకా ఇందులోనే 3/4 కప్పు పంచదారని ఈ కొబ్బరి ముక్కల్లో యాడ్ చేసుకోవాలి. పావు కప్పు నీళ్ళను కూడా ఇందులోనే యాడ్ చేసుకొని మూడు బాగా కలిసేలాగా కొంచెం సేపు ఇలా కలుపుతూ ఉండాలి. మంటను హైలో పెట్టకండి, ఎందుకంటే మంట హైలో పెడితే పంచదార క్రిస్టల్ క్రిస్టల్గా వస్తుందండి, అసలు బాగోదు. పంచదార పూర్తిగా కరగాలంటే మీడియం టు హైలో మధ్యలో ఉంచుకోండి. ఇలా మరిగిస్తూ పాకాన్ని చక్కగా దగ్గరే ఉండి కలుపుకుంటూ సిమ్లోనే లైట్గా ఉంచుకొని ఇలా కలుపుకుంటూ పాకం వచ్చేదాకా దగ్గరే ఉండండి. అయితే పాకం కోసం ఇలా ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని చెక్కింగ్ కోసం అలా రెడీగా ఉంచుకోండి. ఇవన్నీ రెడీగా ఉంచుకోండి, టెన్షన్ పడకుండా కంగారు పడకుండా. మనం గరిటెతో చూసినప్పుడు నీళ్ళలాగా కారుతూ ఉంటుంది, అస్సలు పాకం రానట్టేనండి. మీకు గరిటెతోనే సగం పాకం అనేది అర్థమవుతుంది, వచ్చిందో రాలేదో కూడా.
ఇలా పాకం మరుగుతూ ఉంటుందండి. ఈ స్టేజ్లో మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక్కసారి లేత తీగ పాకం కానీ అలా వచ్చిందనుకోండి, పాకం ఎక్కువసేపు ఉండదు. ఏ పాకమైనా లేత పాకం వచ్చిన తర్వాత స్పీడ్గా అయిపోతుంది. ముదురు పాకమే కానివ్వండి, ఉండ పాకమే కానివ్వండి, ఏదైనా సరే తొందరగా వస్తుందండి. చాలా జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఉండండి. లేదంటే ఈ ముదురు పాకం మరీ ఎక్కువైపోయింది అనుకోండి, వేటికి అది ఊడొచ్చేస్తూ ఉంటుంది. ఏ ముక్కకు ఆ ముక్క విడిలిపోతూ ఉంటుంది, మీకు అచ్చులాగైతే రాదు. చూసారు కదా, నాకైతే వచ్చిందనిపిస్తుంది. ఒక్కసారి చెక్ చేద్దాం నీళ్ళల్లో వేసుకొని. మీరు ఇలా డ్రాప్స్ని నీళ్ళల్లో వేసి కొంచెం వేలుతో దగ్గరగా అంటూ ఉండాలి. ఇది కనుక వాటర్లో కలిస్తే మీకు పాకం రానట్టే. చూసారు కదా, కలిసిపోయింది. ఇంకా రాలేదండి, కానీ ఎంతో టైం పట్టదండి, వెంటనే అయిపోతుంది. ఈ స్టేజ్లో మీరు ఇలాచీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా క్రష్ చేసిన ఇలాచీని కూడా యాడ్ చేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. చూద్దాము మళ్ళీ ఒకసారి. ఇలా నీళ్ళల్లో వేసుకోగానే దగ్గరికి అనుకోవాలండి. మనకు చేతికి ఉండ రావాలి, అలాగే నీళ్ళల్లో కలిసిపోకూడదు పాకం అనేది. చూసారు కదా, వేలుతో తీసుకున్నప్పుడు మీకు ఇలా ఉండ ఫామ్ అవ్వాలి, మరీ గట్టిగా కూడా అవ్వకూడదు. చాలు. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ కట్టేసేద్దాము. చూసారు కదా, ప్లేట్లో పోసేసుకున్నాను. ఇదిగోండి, మన కొబ్బరి మిఠాయి అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక 2 అవర్స్ వరకు దీన్ని కదిలించకుండా ఉంటే మనకు అచ్చు ఊడొస్తుందండి. ఒకవేళ మీకు అచ్చు రాలేదంటే ఒక్కసారి స్టవ్ మీద వేడి చేసి తీసేయండి.